Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ వ్లాగ్. శ్రీరామనవమి పర్వదినం పురస్కరించుకొని లోక కళ్యాణం కోసం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అన్ని చోట్ల అంగరంగ వైభవంగా జరిగింది. మా గ్రామంలో కూడా గ్రామస్తుల సహకారంతో చాలా ఘనంగాను వైభవంగాను నిర్వహించారు. ముందుగా గణపతి పూజ.
దేవం సంప్రోక్ష్య ఆత్మని సంప్రోక్ష్య పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య మహాగణాపతి దేవతాభ్యో దేవేభ్య. మళ్ళీ రెండు అక్షరాలు పూలు పెట్టి నమస్కారం చేసుకోండి. గౌరీ దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
ప్రతి దేవాలయంలోని స్వామివారి కళ్యాణం ఉత్సవ విగ్రహాలకు జరిపిస్తూ ఉంటారు. ఈ కళ్యాణం పీటల మీద కూర్చున్న దంపతులు జరిపించారు. గణపతి పూజ అనంతరం నవగ్రహ పూజ, తర్వాత కలశ పూజ. పవిత్రమైన మంగళసూత్రము, మణిభాషికము, యజ్ఞోపవీతము, నల్లపూసలు వీటన్నిటికీ పసుపు, కుంకుమ, అక్షితం, ధూప దీప నైవేద్యాలు సమర్పించిన అనంతరం శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి జీలకర్ర బెల్లం పెట్టడం జరిగింది. స్వామివారి కళ్యాణాన్ని తిలకించడానికి గ్రామస్తులంతా అధిక మొత్తంలో హాజరయ్యారు. చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణాన్ని తిలకిస్తూ ఉన్నారు. స్వామివారి కళ్యాణం తిలకించిన వారికి చాలా చక్కని సత్ఫలితాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు. ధర్మవాక్య పరిపాలకుడైన శ్రీ సీతారామచంద్రమూర్తి కళ్యాణం తిలకించడం అనేది ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం ప్రతి గ్రామాల్లోనూ కూడా నీ నా అనే తారతమ్య భేదం లేకుండా చాలా భక్తి శ్రద్ధలతోనూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే తమకి తోచిన కానుకలు కూడా సమర్పిస్తూ అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉండడం విశేషం.
పైకి లేచి మళ్ళీ ఇక్కడ కూర్చున్న పైకి
స్వామివారికి యజ్ఞోపవీత ధారణ, అమ్మవారికి మంగళసూత్ర ధారణ అయిన అనంతరం పీటల మీద కూర్చున్న దంపతులు తలంబ్రాలు పోస్తూ ఉంటారు. ఇలా ఆ దంపతులు పోసిన అనంతరం గ్రామంలోని దంపతులు అందరూ కూడా, అంటే వచ్చిన భక్తులు అందరూ కూడా స్వామివారి పాదాల దగ్గర తలంబ్రాలు పోస్తూ ఉంటారు.
అద్దారా అమ్మాయి అక్కడే ఉండి స్వామివారికి అద్దండి. మమత గారు చెయ్యి కాలిపోతుంది.
జానకి దోసిట నీలపురాలై రాముని దోసిట క్రెంపుల ప్రోలై ఆని ముత్యములు తలంబ్రాలుగా, ఆని ముత్యములు తలంబ్రాలుగా శిరమున మెరసిన సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
అందరూ కళ్ళకద్దుకోండి. ఆనంద మంగళ హర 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 మహాదేవ శంభో. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత సమర్థ సమేత ఆంజనేయ స్వామి దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, పాత్రాభివృద్ధిరస్తు.
స్వామివారికి హారతి కార్యక్రమం అయిన అనంతరం వచ్చిన భక్తులందరూ కూడా కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. మన వన్ నాట్ ఫైవ్ ఇయర్స్ అమ్మమ్మ కూడా కొబ్బరికాయ కొట్టగలిగింది. అంటే ఒక్కోసారి మనమే కొట్టలేకపోతాం కదా, కానీ అమ్మమ్మ చాలా బాగా కొబ్బరికాయ కొట్టి తన మొక్కు కూడా చెల్లించుకుంది. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా వివిధ రకాల ప్రసాదాలు స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. పులి పులిహోర, పరమాన్నం, పూర్ణాలు, గుగ్గిళ్ళు, ఇలా పానకము. అయితే దేవాలయ కమిటీ వారు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక మొత్తంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. స్వామివారి కళ్యాణం విలేజ్ వాతావరణంలో చాలా ప్రశాంతంగాను, ఘనంగాను, అంగరంగ వైభవంగాను జరిగింది. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం అంటేను వడపప్పు ఇంకా బెల్లం పానకం సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అస్సలు మిస్ కారు భక్తులైతే, పానకం తాగుతూ ఉంటారు. స్వామివారికి ఇష్టమైన నైవేద్యం వడపప్పు, బెల్లం పానకం. ఇక ఇవన్నీ అయిన అనంతరం ఆ రోజు సాయంకాలం పూట స్వామివారిని ఊరేగింపుగా తీసుకొస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో అందరూ భక్తులు పాల్గొని చాలా ఉత్సాహంగాను భక్తి శ్రద్ధలతోనూ పాల్గొని మేళతాళాలు కోలాటాలతోని వస్తూ ఉంటారన్నమాట ఊరేగింపుగా. మా గ్రామంలోనైతే స్వామివారి కళ్యాణం ఇలా జరిగింది.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.